బ్లాక్ హోల్ అంటే ఏమిటి? బ్లాక్ హోల్ అనేది అంతరిక్షంలో ఒక అద్భుతమైన మిస్టరీగా ఉన్న వస్తువు. ఇది చాలా భారీ మాస్, బరువు కలిగి చాలా చిన్న పరిమాణంలో ఉండటం వల్ల దాని గురుత్వాకర్షణ, గ్రావిటీ అంతంతటా బలంగా ఉంటుంది. ఇంత బలమైన గ్రావిటీ వల్ల కాంతి, లైట్ కూడా దాని నుండి తప్పించుకోలేకపోతుంది. అందుకే దీన్ని బ్లాక్, కాలా అంటారు, ఎందుకంటే దాన్ని చూడలేం, ఎందుకంటే కాంతి బయటకు రాదు. ఈవెంట్ హారిజాన్, event horizon ఇది బ్లాక్ హోల్ చుట్టూ ఉండే అదృశ్య గీటు. దీన్ని దాటితే ఏమీ తిరిగి రాదు, ఏ పదార్థమైనా ఏదైనా కాంతి లోపలికి వెళ్ళిపోతుంది. బ్లాక్ హోళ్లు చూడలేకపోతాయి, కానీ వాటి చుట్టూ ఉన్న మెటీరియల్, పదార్థాలు ఎలా తిరుగుతున్నాయో చూసి గుర్తించవచ్చు. బ్లాక్ హోల్ ఎలా ఏర్పడుతుంది? సాధారణంగా ఒక భారీ నక్షత్రం సూర్యుడి కంటే ఇరవై రెట్లు పెద్దది దాని జీవితాంతం ముగిసినప్పుడు. నక్షత్రం ఇంధనం, ఫ్యూయల్ అయిపోతుంది. అది కుంచించుకుని సూపర్నోవా అనే భారీ పేలుడు జరుగుతుంది. మిగిలిన మాస్ చాలా చిన్న పరిమాణంలో సంకుచితమై బ్లాక్ హోల్గా మారుతుంది. ఉదాహరణకు ఒక టీ స్పూన్ పరిమాణంలో బ్లాక్ హోల్ మాస్ భూమి బరువు పది మిలియన్ టన్నులు కంటే ఎక్కువగా ఉంటుంది. ఇది అసాధారణ సాంద్రత, డెన్సిటీ. బ్లాక్ హోల్ రకాలు. stellar బ్లాక్ హోల్స్ నక్షత్రాల నుండి ఏర్పడతాయి, సూర్యుడి మూడు నుంచి ఇరవై వరకు రెట్లు mass. Supermassive black holes గాలక్షల మధ్యలో ఉంటాయి, సూర్యుడి మిలియన్లు బిలియన్ల రెట్లు మాస్, ఉదా మన మిల్కీ వే గాలక్షలో Sagittarius A. Primordial black holes big bang సమయంలో ఏర్పడి ఉండవచ్చు, ఇంకా ధృవీకరించలేదు. ఆసక్తికర వాస్తవాలు. టైం ట్రావెల్. బ్లాక్ హోల్ చుట్టూ సమయం నెమ్మదిగా పోతుంది, ఐన్స్టీన్ థియరీ ప్రకారం. కానీ లోపలికి వెళ్తే సమయం ఆపివేస్తుంది. వార్మ్ హోల్. కొందరు బ్లాక్ హోల్ లోపల నుండి మరో యూనివర్స్కు మార్గం ఉంటుందని అంటారు, కానీ ఇది థియరీ మాత్రమే. చిత్రాలు. రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో మొదటి black hole photo తీశారు, ఎం ఎనిమిది ఏడు గాలక్షలోని. ఇది ఒక డోనట్ లాగా కనిపిస్తుంది.